Happy Bharat, happy world, rich Bharat, rich world. Yatra for Bharat, Yatra for Vishwam. అయితే మీరు హ్యాపీ భారత్ అంటే ఏందో మీకు అర్థం కాదు మొదటిసారిగా చూసినప్పుడు. ఏం లేదు, భారతదేశం హ్యాపీగా ఉండాలి. హ్యాపీ వరల్డ్ అంటే ప్రపంచం అంతా హ్యాపీగా ఉండాలి. రిచ్ భారత్ అంటే రిచ్గా ఉండాలి. ఏంటిది, భారతదేశం రిచ్గా ఉండాలి. తర్వాత మళ్ళీ ఇంకేంటి ఏం అడిగాను నేను చక్కగా, రిచ్ వరల్డ్ అంటే ఆల్రెడీ ప్రపంచం అంతా రిచ్గా ఉండాలని. యాత్ర ఫర్ భారత్ అంటే యాత్ర ఫర్ భారత్ మూమెంట్ ఒక దాదాపుగా రెండు రెండు వేల పదిహేడు జ జూలై ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశాను. దోమకొండ నుంచి, దోమకొండ కోట నుంచి ఢిల్లీ ఎర్రకోట వరకు అట్లా చేశాను. ట్రావెల్ తిరిగాను, ఎందుకంటే నేను ఫిజికల్లీ ఛాలెంజర్ కదా, ట్రైన్లలో, బస్సులలో, ఫ్లైట్లలో తిరిగాను నేను. సో యాత్ర ఫర్ భారత్, ఇప్పుడు యాత్ర ఫర్ విశ్వం అంటే విశ్వం అంటే వరల్డ్ వైడ్గా తిరగాలి అని సంకల్పం. అయితే ఈ కోవలో నేను యోగా గురువుగా ఉండి దాదాపుగా రెండు వేల పదిహేను వరకు ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను యోగా గురువుగానే ఉన్నాను. సో ఆయుర్వేదం, యోగా ఇవన్నీ బాగా ప్రచారం చేశాను. రెండు వేల పదిహేను నుంచి పూర్తి కమర్షియల్ అయి నేను న్యూమరాలజీ మీద ఫోకస్ చేశాను. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నవంబర్ పంతొమ్మిదో తారీఖు రోజు నేను ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నాకు నామినేషన్కి పదివేల రూపాయలు లేవు. మా చెల్లెళ్ళు, తర్వాత మా స్టూడెంట్స్, మా శిష్యులు, ముఖ్యంగా టీవీ నైన్లో పద్మావతి మేడం గారు పదివేలు ఇట్లా ఇస్తే నేను నామినేషన్ చేశాను. నా ఎలక్షన్ ఎక్స్పెండిచర్ ఒక ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేల వరకు, ఇరవై ఒక వేలలో అయిపోయింది. అయితే ఆ రోజు నాకు ఐదు వందల అరవై రెండు ఓట్లు రావడం జరిగింది. ఒక మూడు మండలాలు తిరిగాము అంతే. అది వికలాంగుల బైక్ మీద వంశరాజును, మా భార్య, నేను ముగ్గురమే తిరిగాం. అయితే ఇక ఆ ఎలక్షన్ రిజల్ట్స్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండవ తారీఖు రోజే మనకు ఎలక్షన్ రిజల్ట్స్ రావడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ పార్టీగా ఉండే, ఇప్పుడు బీఆర్ఎస్ అయింది కానీ అప్పుడు రాగానే వాళ్ళకి ఎనభై ఎనిమిది సీట్లు వచ్చాయి టీఆర్ఎస్ పార్టీకి. అఖండ విజయం జరిగింది, ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయనంత దూసుకెళ్ళిపోయింది. అయితే ప్రమాణ స్వీకారము పదమూడో తారీఖు అని చెప్పగానే చాలా మనసు బాధ అనిపించింది ఒక యాజ్ ఏ న్యూమరాలజిస్ట్గా. అయితే అప్పుడు నేను ఇంత ఫేమస్ కాదు, నా దగ్గర లక్ష రూపాయలు కాదు కదా, ఒక నా అకౌంట్లో పదివేలు కూడా లేవు అప్పుడు నిజంగా. అయితే ఆ వీడియో నేను లైవ్ చేశాను. ఇప్పుడు ఆ ఫేస్బుక్ నేను చూపించాలంటే అది హ్యాక్ అయిపోయింది. ఎందుకంటే సెప్టెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై మూడులో హ్యాక్ అయిపోయింది. ఫేస్బుక్ హ్యాక్ అయింది, యూట్యూబ్ హ్యాక్ అయింది, my my చాలా హ్యాక్ అయింది. ఎందుకంటే నేను నేషనల్ ఇంటర్నేషనల్ వైడ్గా నేను నా న్యూమరాలజీ కోర్సెస్ ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి ఇవి ఉంటాయి, ఇంకా శత్రువులు పెరుగుతూనే ఉంటారు కదా. ఓకే, ఏదేమైనా కానీ ఇప్పుడు తెలంగాణలో కొందరు అంటే నా గురించి పూర్తిగా తెలియకుండా జస్ట్ రెండు మూడు వీడియోలు చూసేసి ఇదిగో మొన్ననే అప్లోడ్ చేశాడు రేవంత్ రెడ్డి గెలుస్తాడని. నానా పులసక్క నేల టిక్కెట్ట నీకోసమే నాన్న, నీలాంటి వాళ్ళు ఉంటారనే నా దగ్గర ఆధారాలు సహా ఉంటుందన్నా.
నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా, నేను నేనే పేద తోపును బాపునని నేను ఎప్పుడు వీడియోలు చెప్పుకుంటుంటా కదా, ఊరికే కాలేదన్న, జీరో నుంచి వచ్చాను నేను. నాకు తెలుగు చదవడం రాదు, రాయడం రాదు. వినండి, బాగా వినండి. అబ్బా జబ్బా దబ్బా గాని అని మా హెడ్ మాస్టర్ చెప్పిండు. నాకు తెలుగు రావ చదవడం రాదు, రాయడం రాదు. ఇక తెలుగే రానప్పుడు ఇంగ్లీష్ హిందే వస్తుంది నాకు, అసలు అది కూడా రాదు. అలాంటి వ్యక్తిని నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది యోగా, ఆయుర్వేదం, న్యూమరాలజీ, అకల్ట్ సైన్స్ విద్యలు. అయితే అప్పుడు నేను చెప్పినప్పుడు ఎవ్వరూ నన్ను ఫాలో చేయలేరు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదమూడవ తారీఖు రోజు గౌరవ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న ఒక ఐదు ఆరు గంటల ముందే, అంటే ఉదయం ఈ అగ్నిహోత్రం కాగానే ఆరు గంటలకే నేను ఫేస్బుక్ లైవ్ చేశాను. ఏదైనా ఎవరైనా వాళ్ళు అది ఆ లైవ్ చేసి నేను టీవీ నైన్ పెద్ద పద్మావతి మేడంకి, తర్వాత టీ న్యూస్ వాళ్ళు కూడా నా దగ్గర వచ్చి యోగాకు సంబంధించిన ఒక వీడియో చేశారు రెండు వేల అప్పుడు అంతకుముందే, వాళ్ళు కూడా లింక్ పెట్టాను. కానీ ఎవరూ స్పందించలేరు. నేను అప్పుడే చెప్పా, ఐదు సంవత్సరాల క్రితము ఇలా జరుగుతుంది, ఈ విపత్తు జరుగుతుంది అని అంటే ఎవరు నమ్మలే. ఈ మధ్య కాలంలో ఓ చిన్న చిన్న న్యూమరాలజిస్టులు కేసీఆరే గెలుస్తాడు, కేసీఆరే గెలుస్తాడు, కేసీఆరే గెలుస్తాడు అన్నాడు, ఇప్పుడు ప్లేట్ ఫిరాయించిండు అని అంటున్నాడు. నేను ఎప్పుడూ ప్లేట్ ఫిరాయించను నాన్న. ఆయన ముందస్తు ఎన్నికలకు పోయి ఉంటే గెలిచేవాడు వాస్తవంగా అయితే. ఎందుకంటే ఆ మేడిగడ్డ బ్యారేజ్, ఆ కాళేశ్వరము అవన్నీ కాకపోయేది, కేటీఆర్ గారు కింద పడకపోయేది, తొందరగా ముందుకు వెళ్తుంటే అప్పుడు గెలిచేది. అది కూడా మీరు ఆశ్చర్యపోయేది ఏముంది, టూ పర్సెంట్ టూ పర్సెంట్ ఓట్లే కదా ఈరోజు కేసీఆర్ని ఓడించినాయి. ఈయనకు ముప్పై ఏడు శాతం వచ్చింది, వాళ్ళకి ముప్పై తొమ్మిది, బంపర్ మెజారిటీ వచ్చినట్టు పరిశాన్ అవుతుంది కాదు కదా. ఉన్న వాస్తవాలు నేను రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదమూడో తారీఖే నేను ఫేస్బుక్ లైవ్లో నేను పెట్టాను. కావలసితే చూసుకోండి మీరు, babapandurangam ఫేస్బుక్ అనేది ఉంటుంది. అయితే నాది హ్యాక్ అయింది, దయచేసి దాంట్లో అన్ని అశ్లీలమైన వీడియోలు, అశ్లీలమైన ఫోటోలు పెట్టారు. అది నా వల్ల కాదు, నా ఇప్పుడు హ్యాక్ అయింది, నేను అది చేయడానికి కూడా ఏం రాలేదు. త్వరలోనే నేను ఫేస్బుక్ ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఆఫీస్కి వెళ్ళడానికి నాకు అసలు టైం కుదరట్లేదు. వాస్తవంగా వెళ్తాము అది, ఎందుకంటే దాన్ని డిలీట్ చేద్దాం అనుకుంటున్నా. కానీ ఇలా రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదహారో తారీఖు నుంచి చాలా విశేషంగా దాంట్లో నేను ఇండియా మొత్తం తిరిగిన ఫొటోసు, ఆ సమాచారం అవన్నీ ఉన్నాయి నా ఫేస్బుక్లో, చాలా వాల్యూ అనమాట. ఇట్లాంటి అంటే మేము బాబా రామ్దేవ్తో కలిసినాయి ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మాత్రం టాపిక్ మాత్రం రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదమూడో తారీఖు రోజు నేను అప్లోడ్ చేసిన లైవ్, అది లైవ్ అప్లోడ్ చేసింది లైవ్ అనమాట. babapandurangam వాజ్ లైవ్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదమూడు. అయ్యా చొక్కా, ఎర్ర చొక్కా, తెల్ల చొక్కా, నల్ల చొక్కా, అయ్యా చూస్తున్నావా న్యూమరాలజిస్ట్ నువ్వే నువ్వే కామెంట్ చేస్తున్నావు కదా ఎప్పటికీ, చూడు ఏం చెప్పానో చూడు, నీకు చెప్పే ధైర్యము లేదు, ఇంకా ఈ జన్మలో కూడా రాదు నీకు. ఎందుకంటే విమర్శించడం ఒక్కటే నీకు మొదలుపెట్టినావు నువ్వు. నువ్వు విమర్శిస్తే నువ్వు న్యూమరాలజిస్ట్ ఎట్లయితావయ్యా? చూసుకో, బాగా చూసుకో మళ్ళా ఈ వీడియో. ఇదిగో, దయచేసి ఈ వీడియోని మన తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి త్వరగా పంపియండి. ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రమాణం ప్రమాణం చేసే డేటు డిసెంబర్ పదమూడు రెండు వేల పద్దెనిమిది. ఇది చాలా ప్రమాదకరమైన డేటు. ఎంతో ఆచితూచి అడుగులేసే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ని సంవత్సరాలుగా న్యూమరాలజీ, ఆస్ట్రాలజీని, వాస్తుని, యజ్ఞాలను నమ్మిన మన ముఖ్యమంత్రి ఆయన డేట్ ఆఫ్ బర్త్ అనుసారంగా ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆయన లక్కీ నంబర్సు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, ఎక్కువగా ఫాలో అయ్యేది ఆరు, పదిహేను, ఇరవై నాలుగు. మరి మరియు ఎక్కువగా పార్టీ కార్యకర్తలు, మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు వాళ్ళని ఇవన్నీ కూడా కేసీఆర్ గారు చాలా చక్కగా అదృష్ట నెమ్మలు. కానీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసేది తేదీ ఆయనకు పూర్తిగా మరియు తెలంగాణ ప్రజలకు పూర్తిగా వ్యతిరేకమైన తేదీ. ఆయనకే కాదు తెలంగాణ ప్రజలకు కూడా వ్యతిరేకమని చెప్పిన. ఒక్కొక్కటి చెప్తా చూడండి. కాచిగూడలో ఎప్పుడైనా ఆగి ఉన్న ట్రైన్ యాక్సిడెంట్ జరిగిందా? అది జరిగింది. తర్వాత నవంబర్ పదమూడో తారీఖు రోజు కరోనా టైంలోనే రెండు వేల ఇరవైలోనే ఇక్కడ ఉన్న సరూర్ నగర్ ఇవన్నీ ఎల్బీ నగర్ మొత్తం మునిగిపోయింది. హైదరాబాద్లో సముద్రంలో లాగా అందరు ఇలా ప్రయాణం చేశారు. జల్లకాలాటలలో యాక్టింగ్ బాగా చేస్తా కదా నాన్న, నువ్వు అన్నావు కదా యాక్టింగ్, యాక్టింగ్కే యాక్టింగ్ బిడ్డ, నేను యాక్టింగ్కే యాక్టింగ్ చెప్తా చూడండి. సో ఆ విధంగా తెలంగాణ ప్రజలకే ఇబ్బంది అన్నాను నేను. ఇబ్బంది అయిందా లేదా? తర్వాత కొండగట్టు దగ్గర యాక్సిడెంట్ అయితే పోయినాడా మన కేసీఆర్ సార్, యాభై మంది చనిపోయాడు. సో అలా విధంగానే మళ్ళీ రైతుల ఆత్మహత్యలు జరిగినాయి. తర్వాత స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ స్టూడెంట్ విద్య విద్యార్థులు రెండు వేల పంతొమ్మిదిలోనో ఇరవైలోనో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ విద్యార్థులు ఒక పది ఇరవై మంది చనిపోయినారు. సో అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సారు కారు పదహారు అంటే తొమ్మిదికి పోయింది, బిడ్డ ఓడిపోయింది కవితమ్మ. సో ఇట్లా డ్యామేజ్. మళ్ళీ ఈటల రాజేందర్ వెళ్ళిపోయాడు. గిన్ని విపత్తులు జరిగినాయి. నేను ఎప్పుడు చెప్పాను అది? రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదమూడో తారీఖు లైవ్లో చెప్పాను. ఇదిగోండి. సో ఈ తేదీ ఆయనకు పూర్తిగా మరియు తెలంగాణ ప్రజలకు పూర్తిగా వ్యతిరేకమైన తేదీ. కొన్ని ఉదాహరణలు చెప్తాను. కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రిగా సిద్ధరామయ్య గారు రెండు వేల పదమూడు మే పదమూడవ తారీఖు ప్రమాణ స్వీకారం చేసినారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సొంత కొడుకు చనిపోయాడు. చూసుకోండి, మీరు కొట్టి చూడండి, సొంత కొడుకు చనిపోయాడు. తర్వాత జరిగింది భారతదేశంలో ఏ రాష్ట్రంలో చనిపోయిన రైతులు ఆత్మహత్యలు నాలుగు వేల పైన కర్ణాటకలో జరిగింది. మీకు తెలుసు, గొడవలు జరిగినాయి. తర్వాత తెలుసు చాలా ఎన్నో అనర్థాలు జరిగినాయి. అదేవిధంగా కాకుండా మన దేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరో తారీఖు రోజు, అందరూ అడుగుతున్నారు మరి నరేంద్ర మోడీ సార్ గారు మే ఇరవై ఆరో తారీఖు రోజు మరి రెండు వేల పద్నాలుగులో ప్రమాణ స్వీకారం చేశారు కదా అన్నారు కదా. చూడండి, సో తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన తర్వాత సీఎం సీఎం గారు ఎంత కీర్తి అంటే సీఎంగా ఎంత కీర్తి గడించినా, ఎప్పుడైతే రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదవ తారీఖు రోజు డిమానిటైజేషన్ రావడం వల్ల ఎంత అప్రతిష్ట అప్రతిష్ట అంటే చాలా పెద్ద అప్రతిష్ట జరిగింది. నల్లధనాన్ని తీసుకొచ్చేద్దాం ఇది అది అన్నారు కదా. సో దానివల్ల ఎనిమిదో నవంబర్ ఎనిమిదవ తారీఖు రోజు సో డిమానిటైజేషన్ నోటు రద్దు తర్వాత భారతదేశంలో ఆయన యొక్క ఇమేజీ గ్రాఫు పడిపోతూ వచ్చింది. అదేవిధంగా మనం మన తిరుగులేని నేత అనుకుంటున్న నారా చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ లీడర్ అపర చాణక్య రెండు వేల పద్నాలుగు జూన్ జూన్ ఎనిమిదవ తారీఖు రోజు జూన్ ఎనిమిదవ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేశాడు. సో ఆ రోజే ఆ రోజే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రో ఇరవై నాలుగు మంది ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ బియాస్ నదిలో సో మరణించారు. జూన్ ఎనిమిదవ తారీఖు రెండు వేల పద్నాలుగులో మరణించారు. ఈ విషయాలన్నీ చెప్తూ ఉంటే ఎవరినో భయపెట్టడం కాదు, ఎవరికి అన్యాయం చేయడం కాదు. ఒక కంటి డాక్టర్కు కంటిపైనే అవగాహన ఉంటుంది కాబట్టి దాని కనులకు న్యాయం చేయగలుగుతాడు. అదేవిధంగా ఏ స్పెషలైజేషన్లో ఉన్నవారు గురించి పూర్తిగా అవగాహన అవగాహన తెలిసిన వ్యక్తులు ఖచ్చితంగా ఏదైనా ప్రమాదం జరుగుతుందంటే ముందే కామన్ సెన్స్తో శత్రువుల శత్రువైన రాష్ట్రానికి దేశానికి జరగాలనే ఉద్దేశంతో దాదాపుగా ఐదారు సంవత్సరాల అనుభవంతో ఎన్నో ప్రపంచవ్యాప్తంగా ప్రమాదాలు ఇరవై ఆరు ఎనిమిది మరియు పదిహేడు మరియు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఏడు పదహారు ఇరవై ఐదు. ఇదిగో ఏడు పదహారు ఇరవై ఐదు ఇప్పుడే వచ్చింది కదా. మన రేవంత్ రెడ్డి గారు కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు నాలుగో తారీఖు అంటే వద్దన్న లైవ్ పెట్టిన, మరి అది పోస్ట్పోన్ చేసుకున్నారు ఏంటో విషయం. తర్వాత నాలుగైదు అది చాలా వెంటనే వెళ్ళిపోయింది, పదకొండు వేలు ఇరవై వేలు. మన ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తా అంటే కూడా అది నలభై వేల మంది చూసినారు నా యూట్యూబ్ ఛానల్ న్యూమరాలజీ యోగిత పండు మరియు మనీ పవర్ బాబా అది చూసేశారు. కానీ ఏడో తారీఖే ప్రమాణ స్వీకారం చేశారు. చూడండి మీరు మీరు మళ్ళీ చెప్తున్నారు కదా, ఇవన్నీ ప్రమాదకరం. ఇరవై ఆరు ఎనిమిది ఇదిగో నరేంద్ర మోడీ సార్ ఇరవై ఆరు, చంద్రబాబు నాయుడు ఎనిమిది, తర్వాత కేసీఆర్ సార్ పదమూడు, ఇవన్నీ ఇలా పదహారు ఇరవై ఐదు ఇలా ఎన్నో ప్రమాదాలు. సునామీ వచ్చింది ఇరవై ఆరే కదండి, భూకంపం వచ్చింది ఎనిమిదో తారీఖే కదండి. ఇవన్నీ సునామీ భూకంపాలు వచ్చే డేట్లు అండి. దేశాన్ని రాష్ట్రాన్ని బాగా పరిపాలించడం మంచి డేట్లు పోతే మీ సొమ్మేం పోతుంది? మంచి డేట్లు చేయాలి కదా జనాల కోసం. ఇన్ని పూజలు యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటారు. సో ఎన్నో ప్రమాదాలు చూడ చూడండి, గూగుల్లో సెర్చ్ చేయండి.
ప్రపంచంలో వ్యాప్తంగా ప్రమాదాలు జరిగిన రోజులు మంచి రోజులు, మంచి పనులు తర్వాత చేస్తుంటే మంచిది, రాజుకు మంచిది, రాజ్యానికి మంచిది. అదేవిధంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు అఖండ విజయం సాధించిన కేసీఆర్ గారికి మంచిది మంచిది. మరి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు కూడా మంచిది కావాలని నేను నేను ఇగో కోరుకుంటున్నాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, కానీ నిజం నిప్పులాంటిది. నాకు తెలిసిన ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాను. ఏదేమైనా జరిగితే జరగక జరగక మానదు, అంతా మన మంచికే అనుకుంటే మనం చేసేది ఏమీ లేదు. జై హో భారత్, యాత్ర ఫర్ భారత్. మీ తెలంగాణ యోగి డాక్టర్ డి పాండురంగం, యోగా గురువు గురూజీ, numerologist, excellent life coach. ఇదిగో దోమకొండ బీపేట్, అది లైవ్ చేసిన. ఇదిగో eight zero nine six four one three four five six Hyderabad. ఇది నేను చేసిన లైవ్. ఆల్రెడీ మీకు అంత ఓపిక ఉంటే మీరు మళ్ళీ babapandurangam వెళ్ళండి, వెళ్ళి ఈ డేట్లో చూడండి లైవ్ ఇది ఉన్నదా కాదా. మళ్ళీ ఈ మధ్య చిన్న చిన్న న్యూమరాలజిస్టులు మనం విమర్శించడానికి కోసము ఇదిగో ఇట్లా వస్తుంటారు. ఇదిగో ఈ లైవ్ కూడా ఎన్ని నిమిషాలు, ఇరవై మూడు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు. సో ఇది మనం ప్లే చేయడానికి కూడా వస్తుంది, కానీ దీనికి లింక్ పెడతాం వీలైతే. ఇదంతా కూడా మ్యాటర్ ఇంకా బాగా చెప్పాను నేను. ఇది నేను డౌన్లోడ్ చేసిన, ఎందుకంటే ఇది హ్యాక్ అయింది కదా, సో ఇది డౌన్లోడ్ చేసిన. మీకు సౌండ్ కూడా వినిపిస్తా, వాస్తవంగా సౌండ్ కూడా వినిపిస్తా, నేను సౌండ్ కూడా వినిపిస్తా. ఏంటంటే ఇది నిజం. సో ఈ మాటలు ఇవన్నీ కూడా ఇదిగోండి,
నాలుగు మే రెండు వేల పద్నాలుగు నవంబర్ ఎనిమిదవ తారీఖు రోజు మరి డిమానిటైజేషన్ అనే అంటే కర్ణాటక రాష్ట్రంలో జరిగింది.
ఇదిగోండి, ఇది స్టార్టింగ్.
నేను మీ babapandurangam yoga Guruji, numerologist, life coach. శుభోదయం.
ఇదిగోండి ఈ సైడ్కి ఉంది. ఇదంతా వీడియో, అంటే ఇది లైవ్ కాబట్టి మనకు ఆపోజిట్లో వచ్చింది. దీనిలో వీడియో ఉంది, మీరు వీలైతే దీని లింక్ పెడతా, కావాల్సిన ఫేస్బుక్లోకి పోయి చూడండి. డిసెంబర్ పదమూడో తారీఖు రెండు వేల పద్దెనిమిదిలో ఇంత సత్యం ఈ సబ్జెక్టు న్యూమరాలజీ గురించి సగం సగం నాలెడ్జ్ తెలుసుకొని, ఈ సంఖ్యలు ఏం చేస్తాయి, ఈ అంకెలు ఏం చేస్తాయి అంటే దీంట్లో చివరిలో కూడా చెప్పిన దానివల్ల అంటే దీనివల్ల తెలంగాణ రాష్ట్రం కాదు, ముఖ్యంగా టీఆర్ఎస్ టీఆర్ఎస్ why BRS అయింది కదా. మళ్ళీ ఇలాంటి వీడియో నేను రెండు వేల ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిదో తారీఖు చేస్తే అది వాళ్ళు డైలీ కల్చర్ అంటే క్యూబ్ టీవీ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి తీసుకున్నారు. తీసుకుంటే సార్ ఈ వీడియో తొందరగా మీ దాంట్లో అప్లోడ్ చేయకండి, మాకు మనం వ్యూస్ రావాలంటే నేనేం చేశాను, సరే నేను హడావిలో ఎలక్షన్ దానికి వెళ్ళిపోయి అది లేట్గా అప్లోడ్ చేశా. దీన్ని కూడా ఏం చేసినారు ఈ ఈ కుహానా మేధావులు, చూసారా కాంగ్రెస్ పార్టీ గెలుతుందని ఇరవై గంటల ముందే అప్లోడ్ చేశా. నేను దానికి లింక్ కూడా పెట్టాను, డైలీ కల్చర్ అనే ఫేస్బుక్లో ఇది ఆల్రెడీ అప్పుడు అప్లోడ్ అయిపోయింది అని.
నానా నువ్వు నా గురించి తోడుతూ ఉంటే నానా నీ గోషే ఊసిపోతుంది నానా, సరిగ్గా చూసుకో నీ గోషి మంచుకుందో లేదా. ఇగో గోషిలా పాపం పెట్టుకొని కాశీదేవుని దగ్గరికి పోయిండట. రామేశ్వరం పోయినా శనేశ్వరు నీలాంటి వాడు ఉండడం వల్ల నీకు లాభం ఉండదు, ఈ దేశానికి ప్రపంచానికి లాభం ఉండదు నానా. ఇక పక్కన పెట్టేసుకో. సో ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గర ఆధారాలు లేవని అనుకోకు, చాలా ఆధారాలు ఉన్నాయి. ఇంకొకటి ఇదొకటి మాట చాలా జాగ్రత్తగా, శకుని మామ అంటున్నావు ప్రతి వీడియోలో, అంటే నేను నీకు పిల్లనిచ్చిందా? శకుని మామ అంటున్నావు అంటే వికలాంగుడు అంటే అంత చులకన్నా? సబ్జెక్ట్ మాట్లాడు. నీకు వ్యక్తిగతంగా నేను వికలాంగుని కాకపోతే నేను సకలాంగున్నా? నేను చెప్పినా నాకు ఎనభై శాతం వికలాంగులతో సర్టిఫికెట్ ఉంది, నాకు చట్టం ఉంది. అదే ఆ వికలాంగుల సర్టిఫికెట్ మీదనే ఈరోజు నాకు కొన్ని అవకాశాలు వచ్చినాయి. ఓకేనా? నాకు ఎంబీబీఎస్ సీట్ రాకున్నా నేను పోరాడితే ఇప్పుడు అందరికి ఎంబీబీఎస్ సీట్లు వస్తున్నాయి. నువ్వేమైనా పోరాడినావా? నీ నీ జన్మలో నువ్వేమనుకో అనుకోసం పోరాడినావా నువ్వు అంటున్నావు కదా, జన్మలో ఏమనుకున్నా పోరాడినావా నువ్వు? ఇప్పుడు five percent three percent G O అది ఇంప్లిమెంట్ చేసాం ఇరవై సంవత్సరాల క్రితం రెండు వేల ఐదు నుంచి. ఇప్పుడు అందరికీ నీట్ ఎగ్జామ్ రాస్తే హ్యాండిక్యాప్డ్కి ఎంబీబీఎస్ సీట్ వస్తుంది, ఒక కోటి రూపాయల విలువ చేసేది. నువ్వు పోరాడినావా? అగ్రికల్చర్ బీఎస్సీలో ఇప్పుడు సీట్లు వస్తున్నాయి. నేను త్రీ పర్సెంట్ కోసం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలు పోరాడినా, నువ్వు పోరాడినావా? ఇప్పుడు వికలాంగులకు రాజకీయ అధికారం కోసము నేను ఇప్పుడు పోరాడుతున్నా. నామినేషన్ చేస్తే నామినేషన్ చేస్తే వాళ్ళకి ఎస్సీ ఎస్టీలకు ఐదు వేలే ఉంది. మరి నేను సకలాంగునిగా నేను నామినేషన్ నేను సకలాంగుని కాదు కదా, వికలాంగునే కదా. మరి నేను నామినేషన్ చేస్తే పదివేలు కట్టినా సకలాంగులతో సమానంగా. ఇవన్నీ నీకు తెలుసా? నా నామినేషన్ రిజెక్ట్ కావడానికి కారణం తెలుసా నీకు? అక్కడ మహా మహా ఉద్దండలు కాబోయే సీఎం మాజీ సీఎంలు పోటీ చేసిన దాంట్లో నేను పోయినా. నాకు నామినేషన్ టైం ఎంత ఇచ్చింది అనుకున్నా, రెండు మూడు నుంచి ఐదు నిమిషాలే. వాళ్ళే చెప్పి వాళ్ళే చేసి నా నామినేషన్ రిజెక్ట్ చేయడానికి మొత్తం చాలా డ్రామా జరిగింది. నీకేం తెలుస్తుంది? యూట్యూబ్లో చూసుకుంటూ కూర్చున్నావు. చాలా చాలా తతంగం ఉంది బిడ్డ, నీకు తెలియదు. నీకు వీడియోలు కాదు, నా జీవితం చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఏది చెప్తానో అదే చేస్తాను, ఏది చేస్తానో అది చెప్తాను. చూస్తూనే ఉండు. రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో babapandurangam అనేది the best leader in political అని హిస్టరీలో తీసుకొస్తాను నేను. ఎందుకంటే ఆధారాలు ఉన్నాయి నా దగ్గర, నా దగ్గర సత్తా ఉంది. ఆ దేవుడు ఇచ్చినంత వరకు నేను ఇప్పుడు ఫిజికల్లీ ఛాలెంజ్ కదా. నువ్వు ఏదైతే శకుని మామ అంటున్నావు కదా, ఇదిగో నీకు టైటిల్ పెట్టుకోవడానికి లేకుండా నీకు చేతులు కాళ్ళు లేకుండా చేసేస్తాడు దేవుడు, తెలుసా? సో అందుకోసమే వికలాంగుల చట్టము రెండు వేల పదహారు నైంటీ టూ ఆర్టికల్ ప్రకారము కేసు చేస్తే ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష.
అవన్నీ ఎందుకు మాకు టైం వేస్ట్, నీకు టైం వేస్ట్, లైఫ్ అంతా ఆగిపోతుందని మేము ఊరుకున్నాం. సో అందుకోసమే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆధారాలతో సహా ఉన్నాయి మా దగ్గర అన్నీ, నేను చెప్పినవి అన్నీ. మీరు ఇంకా పోయి చూస్తే మీకు నవంబరు నవంబర్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి న్యూమరాలజిస్ట్ యోగితా పండు పోయి చూడండి, రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో సీఎం అవుతారా కాదా అని మొత్తం విశ్లేషణ చేసిన నలభై నిమిషాలు పోయి చూసుకో. అంటే నీకు చెప్పే ధైర్యం లేదు, చెప్తే వాళ్ళు ఓడిపోతే నిన్ను అవమానిస్తారని ఆ బాధతో నువ్వు చెప్పలేవు. చెప్పిన వాడిని నేను నువ్వు విమర్శలు మొదలు పెడుతున్నావు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కేసీఆర్ గెలుస్తాడని నేను చెప్పుడు కాదు, ఎంతమంది చెప్పారు తెలుసా? ఈ వీడియో చేసి, ఆ వీడియో చేసి, ఆ వీడియో చేసి. నేను చెప్పింది ఏంటంటే కేసీఆర్ సారు ఏప్రిల్ మే నెలల్లో ఎలక్షన్ ముందస్తు వెళ్తే గెలుస్తాడు అని చెప్పాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్కి నవంబర్ ఎనిమిది తర్వాతనే ఎనిమిది నెంబర్ వచ్చింది పర్సనల్ ఇయర్. సో ఈ లెక్క ప్రకారం చేయండి. కానీ మళ్ళీ నవంబర్ పంతొమ్మిదో తారీఖు రోజు అప్పుడు ఇద్దరికి ఎనిమిది సంఖ్య వచ్చింది. కానీ ప్రభావం ఎవరిపైన ఉంది? ఈ ప్రభావం పదమూడవ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన దాని మీద ఇదంతా లాస్ అయిపోయింది. ఇది ఎప్పటికప్పుడు క్యాలిక్యులేషన్స్ అర్థం చేసుకోండి. ఒకవేళ నా నా వల్ల నేను తప్పు జరిగిందంటే తప్పు అయిందని చెప్పుకుంటా, దాంట్లో ఏమి ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ మార్చుకుంటాం. సబ్జెక్ట్ తప్పు కాదు కదా, శాస్త్రం తప్పు కాదు కదా, మన వల్ల తప్పు జరిగింది. సో ఇది తెలుసుకోండి. న్యూమరాలజీ అనేది ప్రపంచంలోనే న్యూమరాలజీ అనేది hero is the hero. Numerology ఆయన చెప్పాడు, ప్రిడిక్షన్లు చెప్పాడు, అన్ని చాలా విజయాలు జరిగినాయి. మేము చెప్పినవి ఒకటి రెండో పదో అయి ఉంటాయి కావచ్చు, ఒక రెండు మూడు మిస్టేక్ కావచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్తా బర్రెలక్క హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తుంది అని చెప్పినా కదా, ఇది ఎందుకు చెప్పినా తెలుసా? అట్లా చెప్తే అన్నా కొందరు ఓట్లు గుద్దుతారని పాజిటివిటీ. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు, ఆమెకు ఐదు వందల ముప్పై మూడు వందలు ఐదు వేల మూడు వందల ఓట్లు వచ్చినాయా లేదా? వచ్చినాయా లేదా? ఒకరు ఒక్కో నా వల్ల నా వీడియో వల్ల ఒక్క ఓటన్నా పడిందో లేదా? ఒక్క ఓటుతోటే ఒక వ్యక్తి గెలుస్తాడు, ఒక వ్యక్తి ఒక్క ఓటుతోటే ఓడిపోతాడు. సో అట్లా మొత్తం మీద అయితే న్యూమరాలజీ అనే సబ్జెక్టు నా తాతది కాదు, నా ముత్తాతది కాదు, మా నాన్నది కాదు, మా అన్నదమ్ములు కాదు, అక్కచెల్లు కాదు. మా ఇంట్లో నిరక్షరాస్యులు మా అమ్మ నాన్న, మా అన్నదమ్ముల్లో కానీ ఎవరు కానీ న్యూమరాలజీ తెలియదు. సో అందుకోసమే నేనే నేర్చుకున్నాను. నేర్చుకొని ఈ ప్రొఫెషన్ నుంచి నాలుగు వందల మంది స్టూడెంట్స్ వరల్డ్ వైడ్గా తయారు చేశాను. ఇప్పుడు లక్షల కోట్ల రూపాయలు నా శిష్యులు సంపాదించుకుంటున్నారు. సో జనవరి ఒకటో తారీఖు రోజు the international numerologist day celebration జరుగుతుంది. లక్ష రూపాయల బహుమతి కాంటెస్ట్ పెట్టాను. ఇంతవరకు కూడా ఒక్కరు కూడా అప్లై చేయలేరు, ఎందుకంటే మరి వాళ్ళకి ఆ సీక్రెట్లు తెరవలేమేమో. త్వరపడండి, ఎందుకంటే దాదాపుగా ఈ న్యూమరాలజిస్ట్ కాంటెస్ట్ దాదాపుగా ఒక యాభై నుంచి వంద మంది వస్తేనే ఈ కాంటెస్ట్ ఉంటుంది. ఇది ఒకరో ఇద్దరు కోసం మేము పెట్టాము, ఎందుకంటే అందరికి ఇన్స్పిరేషన్ స్టోరీస్ తెలవాలి వాడి గురించి, ఓకేనా? సో ఆ లక్ష రూపాయల ప్రైజ్ మీరు పొందుతారా, మీ తమ్ముడా మీ అక్కనా ఎవరు పొందుతారో వాళ్ళకి ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా, కానీ అప్లై చేయని వాళ్ళకి ఇవ్వడానికి నేను ఎట్లుంటా? ఆ కాంటెస్ట్లో ఉండాలి కదా, పోటీలో ఉండాలి కదా. సో అందుకోసమే న్యూమరాలజీ అనేది పవర్ఫుల్.
సబ్జెక్ట్, అది నేర్చుకోండి. మీరు నాలాగా సూపర్ ఫాస్ట్గా ఎదగని నేను కోరుకుంటున్నాను. సో అంతే తప్ప కేసీఆర్ గారు ఏదో నాకు శత్రువు అని, రేవంత్ రెడ్డి నాకు మిత్రుడని ఏమీ లేదు. సో రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాం, మంచిగా పరిపాలించని చెప్తున్నాం. కానీ ఏడో తారీఖు ప్రభావం మాత్రం మీ మీద ఉంటుంది, అది మా వదిలిపెట్టదు. ఎందుకంటే కానీ ఇక కేసీఆర్ సార్ కూడా హాస్పిటల్లో కాలు విరిగి అదే మరి బాత్రూంలో పడ్డాడంటే సరే నాకు ఆ స్టోరీలో ఏం తెలియదు, బాత్రూంలో పడ్డా మరి ఇంతకుముందు కూడా ఎప్పుడో పడ్డాడు అన్నారు, కానీ ఇప్పుడు బాత్రూంలో పడ్డట్టు లేదని ఇంకో వేరే యూట్యూబ్ ఛానల్లో వీళ్ళిద్దరూ హరీష్ రావు కేటీఆర్ కొట్టుకోవడంలో మధ్యలో వంగ దన్నుమని నూకెత్త కింద పడ్డారు, ఏదో జరిగినాయి అవన్నీ. కానీ విషయం మాత్రం హాస్పిటల్లో పడ్డడం మాత్రం నిజమే కదా. సో చాలా బాధాకరం, డెబ్బై సంవత్సరాల వయసులో ఆ శరీరం ఆరోగ్యం లేకపోవడం. ఆయన మంచిగా త్వరగా కోలుకొని అసెంబ్లీలో మంచిగా వామపక్షం ఏదైతే ప్రతిపక్షం ఏదైతే ఉందో మంచి వాడిగా ఇదిగో ఇది చేయాలా అది చేయాలని మీరు ప్రశ్నిస్తే ఇంకా బాగుంటుంది, తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. ఇంతేనండి. ఇక న్యూమరాలజీ గురించి మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంటుంది, ఎవరెవరికి ఎట్లుంటుంది తెలుసుకుందాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇది బాగా పెద్ద వీడియో అవుతుంది కానీ సత్యం చెప్తున్నాను కదా, ఎంత వీడియో అయితే సత్యం తెలుసుకోవాలి మనం. Thank you, thank you.